అందరికీ నమస్కారం అండి. ఈ రోజున మనము పసుపు కుంకుమల పుట్టు పూర్వోత్తరాల గురించి ఎంతో ఆసక్తికరమైన విషయం గురించి తెలుసుకుందాము. పూర్వం ముఖాసురుడనే రాక్షసుడు తపస్సు ఆచరించి అతని తపస్సుకు మెచ్చి బ్రహ్మ వరము కోరగా ముఖాసురుడు బ్రహ్మతో, చతుర్ముఖ దేవా, నాకు దేవతల వలన అస్త్రశస్త్రాల వలన మరణము కలగకూడదని వరమడిగాడు. అందుకు బ్రహ్మదేవుడు తదాస్తు అనెను. వర ప్రభావం వలన ముఖాసురుడు గర్వంతో దేవతలను పీడించసాగాడు. ఈ ముఖాసురుడు పార్వతీదేవిని గూర్చి విని ఆమెను పొందవలనని కైలాసమునకు వెళ్ళి పార్వతిని చూసి, ప్రియా, నేను బ్రహ్మ వరప్రసాదుడను, నన్ను దేవతలు అస్త్రశస్త్రాలు ఏమీ చెయ్యలేవు, నీకు నేను సరైన వాడినని నీ పొందుకోరుచున్నాను అని అనగా, అందుకు పరమేశ్వరునికి కోపం వచ్చి, నంది, ఈ ముఖాసురుడు వరగర్వము చేత కామాంధుడై మాతనే కోరుచున్నాడు, అతనిని వధింపు అని ఆజ్ఞాపించగా నంది ముఖాసురునితో తలపడి తన శిరస్సు నందున్న కుడి కొమ్ముతో వధించెను. పరమేశ్వరుని ప్రభావం వలన తిరిగి ఆ నందికి కొమ్ము యథాస్థితికొచ్చింది. నంది తన చేతిలోని కొమ్మును పారవేసిన తర్వాత ఆ కొమ్ము పడిన స్థలమునందు ఒక చెట్టు ఉద్భవించింది. ఇదంతా గమనించిన పార్వతీదేవి శివునితో, నాదా, ముఖాసురుడు నంది కొమ్ముచే సంహరించబడినవాడు. నంది కొమ్ము విసిరివేసిన ప్రదేశాన ఒక చెట్టు పుట్టినది, ఇది ఏంటి అని అడగగా నందిని పరమేశ్వరుడు పిలిచి, నంది, నీవు కొమ్ము పారవేసిన స్థలమునందు ఒక చెట్టు పుట్టినది, ఆ చెట్టును వేళ్లతో పెకిలించు అని చెప్పగా నంది ఆ చెట్టును వేళ్లతో పెకిలించాడు. ఆ చెట్టు వేళ్ల కింద కొమ్ముల్లాగా ఒక పదార్థం పసుపు రంగులో కనిపించి దానిని పార్వతికి పరమేశ్వరుడు చూపి, దేవి, ఇది పసుపు కొమ్ము, ఈ పసుపు కొమ్ము మూలికా సమానము. ఈ కొమ్మును సాది దాని నుండి వచ్చు పదార్థమును శరీరమునకు పూసికొనిన ఆరోగ్యం కలుగుతుందని పార్వతీదేవి, నాదా, ఈ కొమ్మును సాది మైనపు పూతలా పూసుకొందునని చెప్పగా శివుడు అంగీకరించెను. పార్వతి పసుపుని పూసుకుని ఆమె ముఖ వర్చస్సు చాలా సౌందర్యంగా కనిపించి ఆ తర్వాత, పార్వతి, ఈ కొమ్మును నా లలాట నేత్రంతో దహించదును అని చెప్పి కొమ్మును దహించి వేశాడు శివుడు. ఆ కాలిన కొమ్ము ఎర్రగా మారింది. ఇదేమి విచిత్రమని పార్వతి శివుణ్ణి అడగ్గా, ప్రియా, పూర్వము ఇది పసుపు కొమ్ము దహించిన తర్వాత ఎర్రటి పదార్థమైనది. నుదిటి భాగాన తిలకముగా దిద్దుకొనిన జ్ఞాననేత్రం నందు స్థలమునందు సూర్యరశ్మి తగులక లలాటము కాపాడునని, కావున ఈ పసుపు కొమ్ము కాల్చిన తర్వాత వచ్చిన పదార్థము కుంకుమ అని పేరుగాంచెను అని చెప్పెను. మొదట నీవు ధరించు, నీవు సర్వ సౌభాగ్యవంతురాలు అవుతావని శివుడు పార్వతితో చెప్పెను. పార్వతీదేవి పసుపు కొమ్ము కుంకుమలను ధరించి సౌభాగ్యవంతురాలయ్యెను. తర్వాత పార్వతీదేవి ప్రతి పూజలందు పసుపు కుంకుమలకు ఒక ప్రత్యేకతగా ఉండును. నేను ధరించిన ఈ పసుపు కొమ్ము కుంకుమలు స్త్రీలు ధరించిన సర్వమంగళ ప్రాప్తి కలుగుతుందని, ఈ పసుపు కొమ్మే పసుపు కొమ్ముగా కుంకుమగా లోకమునందు సర్వమంగళ శుభప్రద వస్తువుగా పేరుగాంచుతుందని ఆశీర్వదించారు. ఈ విధంగా పరమశివుడు పార్వతీదేవికి పసుపు కుంకుమల యొక్క విశిష్టతను తెలియజేశారు. ఓం నమ శివాయ. గోవింద హరి గోవింద.